నరాల వీక్నెస్ తో నడవలేకపోవడం కారణంగా 24 ఏళ్ల బాడీ బిల్డర్ హాస్పిటల్ కు వెళ్ళాడు. తీరా వెళ్ళిన తర్వాత అతనికి ఒక భయంకరమైన విషయాన్ని డాక్టర్ చెప్పాడు. మామూలుగా మన భారతదేశంలో ఆహారంలో భాగంగా పప్పులు, కూరగాయలు చేరుస్తాం. అయితే ఇప్పుడు కందిపప్పు కల్తీ కారణంగా ఓ యువకుడి ప్రాణాల మీదకే వచ్చింది. ఎందుకంటే కందిపప్పును కేసరి దాల్తో కల్తీ చేస్తున్నారు. కేసరి పప్పు ఉత్తర భారతదేశంలో పెరుగుతుంది. చూడ్డానికి అచ్చం కందిపప్పు లాగానే ఉంటుంది. ఇది చాలా చౌకగా దొరుకుతుంది. అయితే దీంట్లోని సమ్మేళనాలు మన ఆరోగ్యానికి ఎంతో హానికరం. ఇవి నరాల పనితీరును దెబ్బతీసి న్యూరో వ్యాధులకు కారణం కావచ్చు. నరాల వీక్నెస్ తో నడవలేకపోవడం కారణంగా హాస్పిటల్ కు వచ్చిన 24 ఏళ్ల బాడీ బిల్డర్ కేసు గురించి డాక్టర్ చెప్పారు. అతడు వీక్నెస్ తో నడవడానికి ఇబ్బంది పడ్డాడు. డార్క్ యూరిన్ వంటి లక్షణాలతో ఎంతో ఇబ్బంది పడ్డాడు. టెస్టులు చేసిన డాక్టర్లు అతడు తిన్న కల్తీ పప్పే ఈ సమస్యలకు కారణమని గుర్తించారు. ప్రోటీన్ కోసం అతడు రెగ్యులర్ గా కందిపప్పుతో చేసిన వంటకాలు తిన్నాడు. అయితే అతడు కొన్న కందిపప్పులో కేసరి పప్పుతో కల్తీ చేశారు. దీంట్లోని విషపూరితమైన సమ్మేళనాలు బాధితుడిని నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపించాయి. పక్షవాతం లక్షణాలు కనిపించాయి. కొందరు అక్రమార్కులు పప్పులను కల్తీ చేసి క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారు. ప్రజల ప్రాణాలతో వారికి ఏమాత్రం పట్టింపు లేదు. మీరు కూడా పప్పులు కొనేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి.